మీరు చేసింది ఏదైనా దాన్ని మార్చవచ్చు. కాబట్టి ఆత్మ పురోగమనానికి ఆత్మ విశ్లేషణ ఎంతో ముఖ్యం. ఉదాహరణకు చాలా ఏళ్లుగా విషాదాంత పుస్తకాలు చదవడం మీకు ఇష్టమనుకోండి. సహజంగానే మీ మిగిలిన జీవితమంతా అవి చదువుతూ ఆనందించవచ్చని మీరు భావించవచ్చు. కానీ మిమ్మల్ని మీరు విశ్లేషించుకొని ఆ విధమైన సాహిత్యం ఎప్పుడూ చదువుతుండటం వల్ల మీరు విచారగ్రస్తులవుతున్నారని గమనిస్తే ప్రేరణనిచ్చే ఆధ్యాత్మిక పుస్తకాలు చదవాలనే కొత్త అలవాటు చేసుకోవాలని మీరు ఆకాంక్షిస్తారు. ఆ విధంగా చేయడం వల్ల మీరు మీ జీవిత గమనాన్నే మార్చుకుంటారు. దృఢమైన పట్టుదలతో చాలా తొందరగా మనను మనం మార్చుకోవచ్చు. కానీ ఆ పట్టుదల లేకపోతే ఒకరు ప్రయత్నం చేయకుండా ఒక నిమిషంలో ఏళ్ల తరబడిగా వస్తున్న ఆలోచనా ధోరణులను మార్చుకోలేరు. చాలా కాలంగా ఉన్న ఒక అలవాటును నిర్మూలించాలంటే మీరు దానికి ప్రతికూలమైన దాన్ని పూర్తి శక్తితో, పట్టుదలతో ఆ చెడు అలవాటు నశించే వరకు అవలంబించాలి. చాలామందికి అవసరమైనంత సహనం ఉండదు. కానీ ఈ సత్యాన్ని తెలుసుకొని ప్రతి ఒక్కరూ ఉత్సాహం పొందాలి. మీరు చేసింది లేదా సృష్టించింది ఏదైనా దాన్ని మీరు మార్చగలరు. మీరేమిటి అనేది విశ్లేషణ చేసుకుని మీ బలహీనతలను తొలగించుకోవాలనే గట్టి కోరికతో మీరేం కావాలని కోరతారో ఆ విధంగా మిమ్మల్ని తయారు చేసుకోండి. నిజాయితీతో కూడిన ఆత్మ విశ్లేషణ బయటపెట్టే మీ లోపాలను చూసి నిరుత్సాహంలో మునగడానికి మిమ్మల్ని మీరు అనుమతించుకోకండి. Thank you.